చాలామంది హ్యూమన్ రైట్స్ పేరు చెప్పుకొని చాలా మోసపూరితమైన కార్యకలాపాలు జరుగుతున్నాయి. వాటిని ఖండిస్తూ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వారు చేసే ప్రతి కార్యక్రమాలు అది తప్పని హెచ్చరిస్తూ, అటువంటి కార్యక్రమాలకు ఎవరైనా పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని మేము ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళి ప్రభుత్వానికి మా వంతు సహకారం అందించడం కోసం మా యొక్క ప్రయత్నం మేము చేయడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు ఎటువంటి ప్రకటనలు వచ్చినా, ఎటువంటి కార్యక్రమాలు వచ్చినా మా దృష్టికి తీసుకురావడం కోసం వస్తే మేము హెల్ప్ లైన్ నెంబర్ 2 డేస్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. హెల్ప్ లైన్ నెంబర్ మీద పోస్టర్స్, పాంప్లెట్స్ పంచుతాము. ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో హెల్ప్ లైన్ నెంబర్ పనిచేస్తుంది. హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా మీ యొక్క ఫిర్యాదులు తీసుకుంటాము.